చాలామంది జీవితంలో జరిగేటువంటి పరిస్థితులు ఇవి. వాళ్ళు ఎలా ఉంటారంటే, ఎప్పుడు చూడు ఏదో ఒక అలంకారం వారికి అవసరం. డబ్బు కావచ్చు, కారు కావచ్చు, పెద్ద బిల్డింగ్ కావచ్చు, విలువైన బట్టలు కావచ్చు, ఏవైనా కావచ్చు. అలాంటివి ఏదో ఒకటి ఉండాలి. అలా ఉన్నప్పుడే వాటిని షో చేసుకుంటూ ఇతరుల ముందు హ్యాపీగా, సంతోషంగా ఉండగలుగుతారు. అవి లేనప్పుడు ఎప్పుడూ వాళ్ళు నిరాశావాదంతోని, నిరుత్సాహంగా, ఏదో కోల్పోయినట్టుగా, అసలు మన జీవితం వృధా అన్నట్టుగా జీవిస్తూ ఉంటారు. వాళ్ళ పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు ఏ విషయంలో గమనించు, ఎప్పుడు డబ్బుతో వాళ్ళని ముడిపెట్టుకుంటూ ఉంటారు. ఒక విలువైన వస్తువుతో వాళ్ళని ముడిపెట్టుకుంటూ ఉంటారు. ఒక మంచి అద్భుతంగా కనిపించేటువంటి బిల్డింగ్‌తో ముడిపెట్టుకుంటూ ఉంటారు. విలువైన కారుతో ముడిపెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏదైనా పని చేసినా, పెద్ద పెద్ద ఫంక్షన్లు చేసినా అన్నీ మేము ఇంత ఖర్చు పెట్టాం, మేము ఈ స్థాయిలో ఉన్నాం అనేటువంటి ఒక విషయాన్ని ఎక్స్‌ప్రెస్ చేసే విధంగా వాళ్ళను ప్రతి ఒక్క విషయంతోని ముడిపెట్టుకొని వాళ్ళ యొక్క ప్రెస్టేజ్‌ని డెవలప్ చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ ఏదైనా పరిస్థితుల లోపట వాళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళు వాళ్ళ గురించి గొప్పగా చూపించుకోవడానికి ఏది అందుబాటులో లేనప్పుడు వాళ్ళు వాళ్ళ విషయాలు ఎవరు పట్టించుకోకపోయినా, వాళ్ళు మాత్రం వాళ్ళ జీవితంలో వాళ్ళు ముడిపెట్టుకొని మేము గొప్పోళ్ళమని చూపించుకోవడానికి ఏదైనా అందుబాటులో లేకపోతే, అందరి ముందు వాళ్ళు వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకొని చూసుకోవడం, వాళ్ళని వాళ్ళు అవమానించుకోవడం, ఎవరు ఏ విధంగా బిహేవ్ చేసినా, ఏ రకంగా మాట్లాడినా, మా జీవితంలో ఇది ఈ టైంలో అది లేదు కాబట్టి మమ్మల్ని ఇలా తక్కువ చేస్తున్నారు, చీప్‌గా చూస్తున్నారు అనేటువంటి ఒక భావనలతోని వాళ్ళని వాళ్ళు కించపరచుకోవడం, మానసికంగా నలిగిపోవడం, నిరాశకి లోనవడం అనేది చేస్తూ ఉంటారు. సో, వాళ్ళు వాళ్ళ జీవితం లోపట వాళ్ళని ఎవ్వరు పట్టించుకోకపోయినా, ప్రతి ఒక్క విలువైన వస్తువుతోని వాళ్ళ జీవితాన్ని ముడిపెట్టుకొని మేము గొప్పోళ్ళము, మా స్థాయి గిది అని ఎక్స్‌ప్రెస్ చేసే ప్రయత్నం చేస్తుంటారు. అప్పుడు కూడా ఎవరు పట్టించుకోకపోవచ్చు. వాళ్ళు నన్ను ఇలా అవమానించుకుంటున్నారు, అలా అవమానిస్తున్నారు, నన్ను అదే కారణం చేత ఇలాంటి మాటలు మాట్లాడిర్రు అని చెప్పేసి వాళ్ళని వాళ్ళు ఆ ఎదుటి వాళ్ళ మాటల్ని వాళ్ళ పరిస్థితులకు అన్వయించుకొని వాళ్ళకు వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడడం అనేది చేస్తూ ఉంటారు. సో, ఇలాంటి పరిస్థితి వాళ్ళకి ఎందుకు వస్తుంది అంటే, ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి దానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది, ప్రత్యేకత ఉంటుంది. అలాగే మనుషులకు కూడా ప్రతి జీవికి ఒక ప్రత్యేకత ఉంటుంది, ప్రతి చెట్టుకు ఒక ప్రత్యేకత ఉంటుంది, ప్రతి పువ్వుకు ఒక ప్రత్యేకత ఉంటుంది, ప్రతి మనిషి యొక్క రూపానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థాయి ఉంటుంది. అది అందం విషయంలో కావచ్చు, ఇంకే విషయంలో కావచ్చు, టాలెంట్ విషయంలో కావచ్చు. ప్రతి ఒక్కరి లోపట, ప్రతి ఒక్క దాని లోపట, ఈ ప్రకృతి లోపట ఏదో ఒక ప్రత్యేకతని కలిగి కనిపిస్తూ ఉంటుంది. సో ఆ విషయాన్ని వీళ్ళు దృష్టికి తీసుకోక మానసికంగా నేను అందంగా లేను, లేదంటే నేను పేదవాడిని, లేదంటే నాకు డబ్బు లేదు, నా డ్రెస్సులు బాగాలేవు, నా మొహం బాగాలేదు, నా హెయిర్ స్టైల్ బాగాలేదు, నా మాటలు స్టైల్ బాగుండదు, నాకు తెలివితేటలు లేవు, నేను అందరికంటే తక్కువగా ఉంటాను, నాకు ఎలాంటి సామర్థ్యం లేదు, నేను ఎవరిని గెలవలేను, ఇలాంటి కొన్ని రకాల భయంకరమైనటువంటి మానసిక ఒత్తిళ్లతోని నలిగిపోయి నలిగిపోయి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళను వాళ్ళు మానసికంగా ఎంత తక్కువ చేసుకొని కుమిలిపోతూ నలిగిపోతుంటారో అంత భయంకరమైనటువంటి ఆలోచనలతోని వాళ్ళు ఏదో ఒక దానితోని ముడిపెట్టుకొని మేము ఇంకొకరికంటే గొప్పగా కనిపించాలనేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇది చాలా తక్కువ మందిలో ఉంటుంది. దాదాపుగా సొసైటీలో అందరూ ఏ పరిస్థితి ఎలా ఉంటే అలా హ్యాపీగా గడపడానికి ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళ లోపల ఇలాంటి ఆలోచనలు ఉండవు. కానీ కొంతమందికి ప్రత్యేకంగా ఇలాంటి మానసికపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఎందుకు అంటే వాళ్ళను వాళ్ళు చిన్నప్పటి నుంచి తక్కువ చేసుకొని డబ్బు విషయంలో కావచ్చు, అందం విషయంలో కావచ్చు, ఏదైనా టాలెంట్ విషయంలో కావచ్చు, తెలివితేటల విషయంలో కావచ్చు, చేసే పనుల విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, వాళ్ళకున్న శక్తి సామర్థ్యాల విషయంలో కావచ్చు, ఇంకొకరికంటే నేను ఎక్కువ చేయలేకపోతున్నాను, వాళ్ళు నాకంటే బాగా చేస్తున్నారు అనేటువంటి కొన్ని ఆలోచనలు కావచ్చు, వాళ్ళు నాకంటే బాగా డ్యాన్స్ చేయగలుగుతారు అనేటువంటి ఆలోచనలు కావచ్చు, వాళ్ళు నాకంటే బాగా పాడగలుగుతారనే ఆలోచనలు కావచ్చు, వాళ్ళు నాకంటే బాగా డ్రాయింగ్ చేయగలుగుతారనే ఆలోచన కావచ్చు, నాకంటే వానికి ఎక్కువ ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు అలాంటి ఫ్రెండ్స్ లేరు, నన్ను ఎవరు దగ్గర తీయరనేటువంటి కొన్ని రకాల మానసికపరమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో ఆ కారణంగా వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడుతూ మనసులో నలిగిపోయి నలిగిపోయి ఆ ఇబ్బందుల కారణంగా ఒక విస్ఫోటనంలా తయారైపోయి వాళ్ళకంటే నేను ఎక్కువగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ తృప్తి కోసం మనసులో ఉండేటువంటి ఆ చిన్న భావం ఏదైతే ఉందో దాన్ని పెద్దగా చేసుకోవడానికి వాళ్ళ సంతృప్తి కోసం ఎదుటి వాళ్ళ ముందు మేము ఇలా ఎక్స్ప్రెస్ కావాలి, మేము ఇలా షో కావాలి, మా గురించి ఇలా అందరికీ తెలిసిపోవాలి, మేము గొప్పవాళ్ళమని తెలిసిపోవాలని చెప్పేసి డబ్బు కావచ్చు, విలువైన వస్తువులు కావచ్చు, బంగారం కావచ్చు, మేము బాగా ఉన్నోళ్ళం అనేటువంటి ఒక గొప్ప స్థాయిని చూపించుకోవాలనే ఆలోచనలు కావచ్చు, గొప్ప ఉద్యోగం కావచ్చు, ఏదో ఒక దానితోని మేము అందరి ముందు గొప్పగా ఉండాలనేటువంటి ఒక ఆలోచనతోని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తుంటారంటే వాళ్ళను వాళ్ళు అలా తక్కువ చేసుకోవడం కాదు, కొన్ని పరిస్థితుల లోపల ఎదుటి వాళ్ళ ముందు తమను తాము తక్కువ చేసుకుంటూ ఏ రకంగానైతే నలిగిపోయారో ఆ ఒత్తిడి వల్ల వాళ్ళ లోపల ఒక రకమైనటువంటి కసి, ఆవేశం అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఆ కారణం చేత ఆ కసిని ఇంకొకరు ఎవరైనా పర్వాలేదు, వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళకున్న విషయాల లోపల వాళ్ళకున్న వాటిల్లో ఏ ఒక్కటి ఎదుటి వాళ్ళలో లేకపోయినా, మాటలు కావచ్చు, తెలివితేటలు కావచ్చు, బట్టలు కావచ్చు, పైసలు కావచ్చు, బంగారం కావచ్చు, ఏ విషయంలో కానీ వాళ్ళ దగ్గర ఉన్న వాటి లోపట ఏ ఒక్కటి కూడా ఎదుటి వాళ్ళలో లేకపోయినా వాళ్ళని తక్కువ చేసి అవమానించి చిన్నచూపు చూడడం, నీచంగా చూడడం, కించపరచడం, అవమానించడం లాంటివి చేస్తూ వాళ్ళ కసిని తీర్చుకుంటూ ఉంటారు. ఇది చాలా వరకు గమనించండి, అందరూ ఉండరు ఇట్లా. సొసైటీలో దాదాపు 99% హ్యాపీగా ఉంటారు. ఏది ఉన్నా లేకున్నా, ఎవరికి ఏది ఉన్నా వాళ్ళని చిన్న చూపు చూడరు, వాళ్ళకి ఏది లేకపోయినా పెద్దగా మానసికంగా ఇబ్బందులు అనేది ఎదుర్కోరు, పట్టించుకునేటువంటి ఆలోచనలు ఎవరు చేయరు. కానీ ఈ 1% పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని విషయాల లోపల తమను తాము తక్కువ చేసుకొని ఇబ్బందుల పాలయ్యి ఏ విషయాలనైతే ఒత్తిడిగా భావించారో, ఏ విషయాల్లో అయితే తమను తాము తక్కువ చేసుకొని బాధల్ని పెంచుకుంటూ వాళ్ళను వాళ్ళు రగిలించుకున్నారో ఆ కారణాల వల్ల ఒక భయంకరమైనటువంటి కసిని డెవలప్ చేసుకొని ఉంటారు. ఆ ఆవేశం అలాగే ఉండిపోతుంది. కాబట్టి ఆ కసి వల్ల ఎవ్వరూ తమలాంటి ఎవరైనా సరే వాళ్ళు ఎలాంటి పరిస్థితులు అనుభవించారో అలాంటి పరిస్థితుల్లో ఎదుటి వాళ్ళు కనిపిస్తే వాళ్ళని కించపరచడం, అవమానించడం, తక్కువ చూడడం, వాళ్ళని వీళ్ళకంటే తక్కువ చేసి వాళ్ళు వేస్ట్ ఫెలోస్ అనేటువంటి ఒక వాళ్ళలో ఉన్నటువంటి భావాలని అందరి ముందు వ్యక్తపరచడం, హైలైట్ చేసుకోవడం, ఎదుటి వాళ్ళని కించపరచడం లాంటివి చేస్తూ సంతృప్తి పడుతూ ఉంటారు. అలా వాళ్ళు చేయడానికి కారణం ఏంటంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కొన్ని రకాల మానసిక పరమైన ఇబ్బందులను అనుభవించడం వల్ల ఆ రకమైనటువంటి కసి డెవలప్ అవుతుంది. కాబట్టి వాళ్ళు ఎవ్వరు ఏ పరిస్థితుల్లో దొరికినా వాళ్ళని ఆ పరిస్థితుల లోపల అందరి ముందు అవమానించి కించపరిచి నేను గొప్ప వాళ్ళం కావాలనేటువంటి ఒక భావనతోని ఆ కసిని తీర్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ వాస్తవానికి వాళ్ళని ఎవరు పట్టించుకోరు, వాళ్ళు ఏ స్థితిలో ఉన్నా ఎవరు పట్టించుకోరు. మానసికంగా వాళ్ళలో వాళ్ళు డెవలప్ చేసుకున్నటువంటి ఒత్తిళ్ళు ఏవైతే ఉంటాయో ఆ కారణం చేత అలా రగిలిపోయిన కారణంగా మిగిలిపోయిన కసి, ఆవేశం ఏదైతే ఉందో దాని కారణంగా వాళ్ళు అలా ఎదుటి వాళ్ళను తక్కువ చేసి మాట్లాడడం, అవమానించడం, చీప్గా చూడడం, డబ్బు విషయంలో పట్ల కంపేర్ చేయడం, వాళ్ళతో పోల్చుకోవడం, నువ్వెంత అన్నట్టుగా మాట్లాడడం లాంటివి చేస్తూ వాళ్ళు అలాంటి డబ్బు విషయం కానీ ఏదైనా విలువైన వస్తువులు కానీ వాళ్ళ జీవితానికి ముడిపెట్టుకొని మేము ఇంత గొప్ప వాళ్ళం అని చెప్పి చూపించుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు తప్ప వాళ్ళు కావాలని మాత్రం ఎవరిని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేయరు. వాళ్ళలో రగిలిపోయి మిగిలిపోయిన కసి, ఆవేశం ఏదైతే ఉందో దాని కారణంగా వాళ్ళు అలా ప్రవర్తించడం అనేది జరుగుతుంది. కాబట్టి వినేవాళ్ళు, చూసేవాళ్ళు కూడా అర్థం చేసుకోవడం చాలా ఉత్తమమైన పద్ధతి. అలాంటి వాళ్ళను వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళని అవమానించడం, తిరగబడి వాళ్ళని కసి తీర్చుకోవాలని ప్రయత్నం చేయడం లాంటివి చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు చేసినప్పుడు వాళ్ళ ఇంకా ఇంకా భయంకరమైన పరిస్థితుల్లో మానసిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళని పట్టించుకోకపోవడమే చాలా మంచిది అనేది నా ఉద్దేశం.